భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణం ఇల్లందులపాడులో cyber మోసం బయటపడింది. సింగరేణిలో ముప్పై ఐదు సంవత్సరాలు విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ పొందిన ఓ ఉద్యోగి cyber నేరస్తుల వలలో చిక్కుకుని ముప్పై నాలుగు వేల రూపాయలు పోగొట్టుకున్నాడు. ఇల్లందుపాడుకు చెందిన కందగట్ల భిక్షపతి మొబైల్ ఫోన్కు రిలయన్స్ లోన్ పేరిట వచ్చిన లింకును క్లిక్ చేశారు. అంతే, రిలయన్స్ ప్రతినిధులమంటూ ఫోన్ కాల్ వచ్చింది. కానీ నమ్మలేదు. అయితే ఆకర్షణీయమైన లెటర్ పంపారు నేరస్తులు. ఎటువంటి అనుమానం లేదని తెలంగాణ యాసలో మాట్లాడడంతో బాధితుడు నమ్మాడు. అంతే, మూడు లక్షల రుణం మంజూరైందని ఫోన్లో తెలిపారు. మొదటి విడతగా ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు చెల్లించాలని చెప్పడంతో వెంటనే ఫోన్పే ద్వారా చెల్లించాడు. అయితే మరోసారి ఫోన్ చేసి సిబిల్ స్కోర్ తక్కువగా ఉందని చెప్పి రెండోసారి పదమూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పంపాలని చెప్పారు. మరోసారి ఫోన్ చేసి పదిహేను వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు పంపాలని చెప్పడంతో మూడు సార్లు కలిపి మొత్తం ముప్పై నాలుగు వేల రూపాయలు ఆన్లైన్లో పంపేశాడు బాధితుడు. మరికొంతసేపటి తర్వాత మరో పద్దెనిమిది వేల రూపాయలు పంపాలని చెప్పడంతో తాను మోసపోయానని గ్రహించి వెంటనే cyber crime పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. భిక్షపతి ఇచ్చిన ఫిర్యాదుతో ఇల్లందు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. తాను సెల్ ఫోన్ లింకును నమ్మి మోసపోయానని, మరెవరూ ఇలాంటి మోసాలకు గురికావద్దని బాధితుడు భిక్షపతి సూచించారు.
ఒక రిలయన్స్ వాళ్ళు ఒక లింకు పెట్టారు. ఆ లింకును కూడా ఓపెన్ చేశాను నేను. ఓపెన్ చేసిన మూడు రోజుల తర్వాత మూడు లక్షల రూపాయలు మీకు ఓకే అయినాయి సార్ అని నాకు పొద్దున్నే ఉదయం తొమ్మిది గంటలకు ఫోన్ చేశారు. ఓకే అయితే చెయ్యండి అన్న తర్వాత మీది రిలయన్స్ బాండ్ కూడా మీకు పెడుతున్నాము, ఆ బాండులో కూడా చూసుకోండి, ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు కట్టండి ఇమీడియట్లీ, కడితే మీకు లోన్ అప్రూవల్ అయిపోయిందండి, అప్రూవల్ చేశాము, మూడు లక్షల రూపాయలు అప్రూవల్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా నేను కూడా వాళ్ళ యొక్క చెప్పే మాటలు అది కూడా తెలంగాణ భాషలో చెప్పడం వల్ల, ఏదో ఉర్దూ హిందో ఏదో చెప్తే నాకు హిందీ ఉర్దూ రాదు, తెలంగాణ భాషలో చెప్పడం వల్ల వాళ్ళ యొక్క మాయ మాటలు విని నేను.